హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు లేట్ సారీ ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈరోజు ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి ప్రస్తుత బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేం మాత్రం లేట్ చేయకుండా ఈరోజు ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ప్రస్తుతానికి ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రెండు రాష్ట్రాలు ఇప్పటికీ ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఇప్పటికీ పంతొ సారీ తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఈ రెండు రాష్ట్రాల్లో ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ప్రస్తుతానికి ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదమూడు వేల ఆరు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఇప్పటికీ ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ప్రస్తుతానికైతే ఈ రెండు రాష్ట్రాల్లో ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి రెండు లక్షల నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఇప్పటికీ బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.